నమస్తే అండి, నేను రజాక్. జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారికి అండగా నిలబడ్డటువంటి సినీ ఫ్యామిలీ. సో ఏంటంటే మనందరికీ తెలుసు pawan kalyan గారు పిఠాపురంలో పోటీ చేసిన విషయం. అయితే అందుకు గాను ఇప్పుడు వచ్చేసి pawan kalyan గారి తరపున హైపరాది దగ్గర నుంచి మొదలు పెడితే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి చాలామంది వ్యక్తులు వచ్చి ప్రమోట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏంటంటే క్యాంపెయిన్స్ చేస్తున్నారు. సినిమా ముఖ్య సీరియల్ యాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వచ్చి పిఠాపురంలో రోడ్లన్నీ పట్టుకొని తిరుగుతా ఇంటింటికి వెళ్ళి గుమ్మాన్ని గుమ్మాన్ని ప్రతి మనిషిని కూడా అడుగుతా ఈసారి pawan kalyan గారిని గెలిపించడని చెప్పేసి ఓట్లు అడగడం అయితే జరుగుతుంది. సో జబర్దస్త్ నుంచి చూసుకుంటే కనుక ఆటో రాంప్రసాద్, అదేవిధంగా జబర్దస్త్ శ్రీను, ఆ తర్వాత వచ్చేసి హైపరాది, ఆ తర్వాత వచ్చేసి మన సద్దాం ఎవరైతే జబర్దస్త్లో స్క్రిప్ట్ చేస్తుంటాడో సో అతను, ఆ తర్వాత మన సీరియల్స్లో చేసేటటువంటి క్యారెక్టర్ ఆర్టిస్టులు వీళ్ళంతా కూడా వచ్చి pawan kalyan గారి కోసం క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన వరుణ్ తేజ్ కూడా వచ్చి క్యాంపెయిన్ చేయబోతున్నారట. అదేవిధంగా మే ఐదో తారీఖున చిరంజీవి గారు కూడా వచ్చి క్యాంపెయిన్ చేయబోతున్నారు. సో ఇప్పుడు ఒకటే ఏడుపు అనమాట, మెగా ఫ్యామిలీ అంతా వచ్చి pawan kalyan గారి కోసం క్యాంపెయిన్ చేస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి వంగ గీత కోసం ఎవరు రావట్లేదు, ఒక్కడిని గెలిపించుకోవడం కోసం ఇంతమంది వచ్చారని చెప్పేసి ఒక ఫేక్ ఫేక్ ప్రోపగండాని సృష్టించే ప్రయత్నం చేస్తుంది వైసీపీ. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆయన సొంత కుటుంబ సభ్యులే ఆయన్ని దూరంగా పెట్టుకున్నటువంటి పరిస్థితి, ఏ ఒక్కరు కూడా దగ్గర రానినటువంటి పరిస్థితి. ఇప్పుడు సునీత ఉన్నారు, దగ్గర రానిరు, సొంత చెల్లి షర్మిల ఉన్నారు. లాస్ట్ ఎలక్షన్స్లో ఈయన జైల్లో ఉంటే ఆయన కోసం పనిచేసినటువంటి మహిళ సొంత చెల్లి షర్మిల. సో అదేవిధంగా సొంత తల్లి ఈ ఎలక్షన్స్కి ఇక్కడ ఈ పోరు బడలేక ఇతర దేశాలకు పోయినటువంటి పరిస్థితి. మొత్తానికి చూస్తే జగన్మోహన్ రెడ్డి ఏకాకి అయిపోయినటువంటి పరిస్థితి. కానీ pawan kalyan గారి విషయం అలా జరగట్లేదు. సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి మొదలు పెడితే కుటుంబ సభ్యుల వరకు ప్రతి ఒక్కరూ కూడా pawan kalyan గారికి అండగా నిలబడడానికి ఈసారి రోడ్డు ఎక్కుతున్నటువంటి పరిస్థితి. ఇది వైసీపీ పార్టీ కార్యకర్తల గుండెల్లో ఒక మంటనైతే క్రియేట్ చేస్తుంది.